ఒక చిన్న దీపం, కానీ ఆ వెలుగులో దాగి ఉంది తొమ్మిది గ్రహాల కృప. ఉసిరి దీపం ఎలా వెలిగించాలి? ఉసిరి దీపాన్ని ఈ విధంగా వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయని మీకు తెలుసా? పఠించాల్సిన మంత్రాలు ఏమిటి? వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన అత్యంత విశిష్టమైనది. ఈ మాసంలో చేసే పూజ, దానం, జపం, స్నానం వంటి వాటికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో చాలా మంది ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తారు. ఉసిరి దీపం పెట్టడం, అలాగే చెట్టు కింద దీపం వెలిగించి పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయని నమ్ముతారు. మీరు కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం పెడుతున్నట్లయితే ఈ ఇరవై ఒక్క నామాలు చదవడం మంచిది. ఓం దాత్రై నమః, ఓం రామాయై నమః, ఓం శాంత్యై నమః, ఓం లోకమాత్రయై నమః, ఓం కాంత్యై నమః, ఓం ఆబ్దితనయాయై నమః, ఓం మేధాయై నమః, ఓం గాయత్రీయై నమః, ఓం కళ్యాణై నమః, ఓం సావిత్ర్యై నమః, ఓం విష్ణుపత్న్యై నమః, ఓం విశ్వరూపాయై నమః, ఓం మహాలక్ష్మి నమః, ఓం స్వరూపాయై నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం కమనీయాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం అవ్యక్తాయై నమః, ఓం సుద్యత్యై నమః, ఓం కమలాయై నమః, ఓం జగద్ధాత్రియై నమః. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మీద విష్ణువు నివసిస్తారని నమ్ముతారు. అలాగే ఉసిరి చెట్టు శివుని స్వరూపంగానూ భావిస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయతో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుందని, సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టడం, ఉసిరి చెట్టును పూజించడం, ఉసిరి దీపాలను దానం చేయడం, ఈ చెట్టు కింద వనభోజనాలు చేయడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీర్వాదాలు లభిస్తాయి. కార్తీక మాసం అంటేనే దీపాలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. నిత్యం దీపారాధన చేసి దీపాలను కోనేటిలో లేదా నీటిలో వదులుతారు. ఉసిరిని పూజించడం వల్ల శివకేశవుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయి. తెల్లవారుజామునే నిద్రలేచి స్నానమాచరించి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపం వెలిగించి పూజ చేసుకోవచ్చు. కొందరు సాయంత్రం వేళ విధిగా ఉసిరి చెట్టు కింద దీపం పెడుతూ ఉంటారు. అలాగే చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేస్తారు. ఇలా చేస్తే లక్ష్మీనారాయణుడి అనుగ్రహం కలుగుతుంది. ఉసిరి దీపం ఎలా పెట్టాలి?
గుండ్రంగా ఉండే ఉసిరితో దీపం ఎలా పెట్టాలని అనుకుంటారు, కానీ ఇది చాలా సులువుగా చేసుకోవచ్చు. ఉసిరికాయను మధ్యలో గుండ్రంగా కట్ చేసి అందులో నూనె లేదా నెయ్యి వేసుకుని వత్తి వేసి వెలిగించాలి. ఇలా ఉసిరి దీపం వెలిగిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. నవగ్రహ దోషాలు తొలగిపోవాలని అనుకుంటే ఉసిరి దీపం వెలిగించండి. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలతో పాటు సమస్త దోషాలను తొలగించుకోవాలంటే ఈ ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అలాగే ఆర్థిక ఇబ్బందులంటూ ఉండవు, అష్టదారిద్ర్యాలు తొలగిపోతాయి, మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా ఉసిరికాయ దీపాన్ని కూడా దానం చేయడం చాలా మంచిది. దారిద్ర్యం తొలగిపోతుందని విశ్వాసం. అలాగే ఇంటి ముందు తులసికోట వద్ద ఉసిరికాయతో దీపం వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ ఉసిరి దీపాన్ని కార్తీక మాసంలో అందరూ తప్పకుండా వెలిగించండి. అలాగే ఉసిరి దీపాన్ని కూడా బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడానికి ఓ పురాణ గాథ కూడా ఉందని వశిష్ఠ మహాముని శౌనకాది మునులకు వివరించారు. పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు కార్తీక మాసంలో శివుడికి పూజ చేయాలనుకున్నారు. కానీ అక్కడ శివాలయం కానీ శివలింగం కానీ లేదట. ఏం చేయాలా అని ఆలోచిస్తుండగా ద్రౌపదికి శ్రీకృష్ణుడు ఇలా ఉపదేశించాడట. ఇప్పుడు కార్తీక మాసం, నిన్ను నీ భర్తలను కొన్ని గ్రహాల దోష ఫలితాల కారణంగా జూదంలో ఓడిపోయి ఇలా అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. కార్తీక మాసంలో ఉసిరికాయ ఆవు నెయ్యితో దీపం పెడితే నవగ్రహ దోషాలకు పరిహారం కలుగుతుందని చెప్పాడని పద్మపురాణంలో పేర్కొన్నారు. అప్పుడు ద్రౌపది గుండ్రంగా ఉసిరికాయపై భాగం తీసి దానిలో ఆవు నెయ్యి పోసి తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసింది. వారికి గ్రహదోషాలు తొలగి మళ్లీ రాజ్యం వచ్చిందట. ఉసిరికాయ దీపం వల్ల ఇంటికి నరదిష్టి కూడా తొలగిపోతుందని చెబుతారు. మనసు శుద్ధిగా ఉసిరి దీపం వెలిగిస్తే ఆ వెలుగు మన జీవితాన్నే మారుస్తుంది. నవగ్రహ దోషాలు తొలగి శాంతి సుఖం మన ఇంటికి వస్తాయి. భక్తితో వెలిగించిన దీపం విధిని కూడా మార్చగలదు. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.